రంగంపేట మండలం జి దొంతమూరు గ్రామంలో జిల్లా జాయింట్ కలెక్టర్ అధ్యక్షతన రీసర్వేపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ చిన్నరాముడు గ్రామంలో రైతులు అధికారులతో కలిసి వాడవాడకు వెళ్లి రీసర్వేపై సింబల్ జెండాలతో ర్యాలీ చేసి రీసర్వేపై జాయింట్ కలెక్టర్ రైతులకు అవగాహన కల్పించారు. రైతులు రీసర్వే చేయించుకోవాలని, సర్వేపై వివాదాలు వద్దని, రీసర్వేకు రైతులు సహకరించాలని జాయింట్ కలెక్టర్ చిన్నరాముడు కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కె అనసూయ, టీడీపీ మండల అధ్యక్షులు ఎలుగుబంటి సత్యబాబు, డిప్యూటీ తహసీల్దార్ రంజిత్ కుమార్, ఎంపీడీఓ సాయిబాబా, రంగంపేట మండలం సెక్రటరీలు, వీఆర్ఓలు, వీఆర్ఏలు, గ్రామ సర్వేయర్లు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రీసర్వే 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 అనేది మన భూమి, మన భవిష్యత్తు, మన భూమి, మన భూమి, మన భూమి, మన భూమి, మన భూమి, భూమి, మన భూమి, మన భూమి, మన భూమి, మన భూమి. రీసర్వే అనేది రీసర్వే అనేది రీసర్వే రీసర్వే అనేది రీసర్వే అనేది రీసర్వే రీసర్వే రీసర్వే.
గ్రామ ప్రజలందరూ కూడా శుభోదయం అండి. అందరూ కూడా పేరు పేరున నమస్కారము. రైతులకు, రైతు కూలీలకు అందరూ కూడా, ముఖ్యంగా ఈ దొంతమూరు గ్రామంలో రైతులందరూ కూడా ప్రతి ఒక్కరూ తమ భూములను రీసర్వే చేయించుకోవాలి. రీసర్వే చేయడానికి కూడా సహకరించాలి. అందుకు చిహ్నంగా ఈరోజు రెవెన్యూ యొక్క సింబల్ అయినటువంటి ఈ సింబల్, అంటే సర్వే యొక్క సింబల్ ఇది. ఈ సింబల్ మామూలుగా సర్వే వాళ్ళు నిర్ణయించే సింబల్. ఈ సింబల్ ప్రకారం ఏమిటంటే ఎవరైనా సర్వే రాయి పెట్టే చోట ఈ సింబల్ని పెట్టేసి సర్వే చేస్తారు, రాయికి రాయికి గుర్తింపుగా. కాబట్టి దాన్ని చిహ్నంగా తీసుకొని ఈ ఊరు అందరూ కూడా మనం ప్రతి గల్లీ గల్లీకి, వీధి వీధి కూడా తిరిగి చెప్పడం జరిగింది. కాబట్టి మళ్ళీ భవిష్యత్తులో ఎవరు కూడా భూమి సంబంధించిన వివాదాస్పదం రాకూడదు ఈ ఊర్లో. కాబట్టి అందరూ కూడా సహకరించాలి. మళ్ళీ గతంలో లాగా ఏరియా గ్రామాలలో అయితే ఈ భూమి సంబంధించి వివాదాస్పదాలు చాలా ఉన్నాయి. వారికి ఉన్న విస్తీర్ణానికి ఎక్కువ తక్కువ రావడము, తర్వాత జాయింట్ ఎల్పిఎం అని రకరకాల వివాదంతో ఉన్నారు. ఎందుకంటే ఆ గ్రామాలలో సరిగా అవగాహన లేక, రైతులు సహకరించక, అలాగే మా రెవెన్యూ సిబ్బంది అయితేనేమి, సర్వే సిబ్బంది అయితేనేమి వాళ్లకు అవగాహన కల్పించక కొన్ని కారణాల చేత, అనేక కారణాల చేత కూడా. కాబట్టి అటువంటి ఎలాంటి అవగాహన లేదు, మాకు తెలియదు అని ఏ రైతు కూడా, ఏ ఏ గ్రామంలో ఉన్న రైతులు కానీ ప్రజలు కానీ ఎవరు కూడా మాకు తెలుపపరచలేదు, మాకు తెలియదు, ఏదో వాళ్ళంతా వాళ్ళే సర్వే చేసి వెళ్ళిపోయారు, కాబట్టి ఆ రైతుకు ఎక్కువ తక్కువ వచ్చిందని భేదాభిప్రాయం రాకూడదు. ఒక సర్వే చేస్తున్నారంటే మా వాళ్ళు నోటీస్ ఇచ్చిన తర్వాత అందరూ హండ్రెడ్ పర్సెంట్ రావాలి. దాని పక్కనే ఉన్న రైతులు కూడా ఆ రైతు వ్యవసాయం అంటే సర్వే చేయించుకుంటుంటే పక్క రైతును కూడా పిలిపించుకోవాలి, వాళ్ళకు కూడా బాధ్యత ఉంది.
ఆ రైతు కూడా బాధ్యత ఉంది కాబట్టి ఆ రైతు కూడా పక్క రైతులు ఎవరెవరు ఉన్నారో రాండి, ఫలానా సర్వే నెంబర్, నా సర్వే నెంబర్ నేను సర్వే చేయించుకుంటున్నాను, నా పక్కన మీరు ఉన్నారు కాబట్టి మీరు కూడా రాండి, మీరు నేను ఇద్దరం కలిసి వివాదాస్పదం లేకుండా సర్వే చేయించుకుందాము. మళ్ళీ ఈ సర్వేలో నాకు ఏదో ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా కూడా మళ్ళీ తర్వాత ఇబ్బంది నీవు పడకూడదు నేను పడకూడదు అనే ఉద్దేశంతో అందరూ కూడా సహకరించాల్సిందిగా ఆ ఉద్దేశంతో ఈ ఊరిని ప్రతి వీధి వీధికి ఇంటింటికి వచ్చి మేము ప్రచారం చేయడం. కాబట్టి మరియు ఈ ఊర్లో ఇది పైలట్ విలేజ్గా కేటాయించడం అయింది. కాబట్టి ప్రతి మన తూర్పుగోదావరి జిల్లాలో ప్రతి పైలట్ విలేజ్ను కూడా ఇదే విధంగా మేము వీధి వీధికి వాడ వాడకు ఇంటింటికి తిరిగి చెప్తున్నాము. అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి పైలట్ విలేజ్ రీసర్వే జరుగుతున్న ప్రతి విలేజ్ వాళ్ళు కూడా దగ్గరుండి సర్వే చేయించుకోవాలి అనే ఉద్దేశంతో మన ఈ తూర్పుగోదావరి జిల్లాలో ప్రతి మనకుండే పంతొమ్మిది మండలాల్లో కూడా ఇదే పద్ధతిలో చేస్తున్నాము. ప్రతి మండల ప్రజలందరూ కూడా ఇదే విధంగా సహకరించుకొని వాళ్ళు వివాదాస్పదంలో పడకుండా ఎలాంటి సమస్య భూ సమస్య మళ్ళీ ఫర్దర్ రాకూడదు, అప్పుడు మాకు తెలియదు చేయలేదు అనే మాట కూడా రాకూడదని ఉద్దేశంతో మేము అన్ని కూడా మళ్ళీ ఇది రెండోసారి. గతంలో స్టార్టింగ్ చేసినప్పుడు జనవరి మూడో తారీఖు చేశాము, జనవరి మూడో తారీఖు చేశారు. కాబట్టి ఈసారి మళ్ళీ మధ్యలో జరుగుతుంది కాబట్టి మళ్ళీ ఇంకోసారి గుర్తు చేయడానికి వెళ్తున్నాము. కాబట్టి అందరూ కూడా సహకరించి ముందుకు సాగాలని భావిస్తూ ఇక్కడ సహకరించిన రైతులకు, ఈ గ్రామస్తులకు, ఉద్యోగస్తులకు, కార్యదర్శులకు, మన సచివాలయం కార్యదర్శులకు మరియు సర్వే టీంకు, విఆర్ఓలకు అందరూ కూడా, అలాగే తహసీల్దార్కు, ఎంపీడీఓకు, అలాగే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను. Thank you.